అతి తక్కువ పెట్టుబడి, అత్యధిక లాభం. నాలుగు సంవత్సరాలు పైబడి పెరిగిన శ్రీగంధం చెట్ల ఫ్లాట్లు. My Home Smart City, Amazon, Johnson and Johnson and P and G companies దగ్గర. స్పాట్ రిజిస్ట్రేషన్ అండ్ మరిన్ని వివరాల కోసం వెంటనే కాల్ చేయండి. Shubhapradam projects, nine one double zero double zero seven two double five.
Hi, hello, నమస్తే, welcome to Cube T V. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు మనతో పాటు ప్రస్తుతం ఆర్బి సుధా మేడం అయితే ఉన్నారు. ఆస్ట్రాలజీ పరంగా అలాగే లైఫ్ కోచ్ పరంగా ఎన్నో ప్రాబ్లమ్స్ కి మనకు సొల్యూషన్ అయితే చెప్తున్నారు. ఈ రోజు creative visualization అంటే ఏంటి, అది స్టూడెంట్ లైఫ్ లో ఎలా ఉపయోగపడుతుంది ఏంటి అంటే తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్కారం అమ్మా.
మేడం, creative visualization అంటే ఏంటి, అది స్టూడెంట్స్ కి ఎలా బెనిఫిట్ గా మారుతుంది మ్యామ్?
జనరల్గా అంటే creative visualization అందరికీ పనికొస్తుంది అనమాట. అంటే ఏంటి, క్రియేటివ్గా మనం విజువలైజ్ చేసుకోవాలి. ఆల్రెడీ visualization ఏంటనేది మనం ప్రీవియస్ ఎపిసోడ్లో మాట్లాడుకున్నాము. సో విజువలైజ్ చే ఎందుకు చేయాలి అంటే మనం ఎప్పటికైనా మన బ్రెయిన్ ఏమో పిక్చర్స్లోనే చూస్తుంది. అంటే మన పాత ఫోటోగ్రాఫ్ చూసినప్పుడు మనం ఏం ఫీల్ అయ్యామో కూడా గుర్తొస్తుంది కదా.
అవును.
సో కంటిన్యూగా అది చూసినప్పుడు ఏంటంటే ఈ ఈ రోజు ఇది చేస్తాము, ఎప్పుడో పదేళ్ళు కాకపోతే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ క్రితం కూడా మనకి గుర్తొస్తూ ఉంటుంది. ఎందుకని ఆ ఫోటో చూసినప్పుడు అంటే ఏంటి, ఆ ఫీలింగ్, ఆ ఫోటో తీసినప్పుడు ఆ ఫీలింగ్ ఎట్లా ఉందో అది మనకి గుర్తొస్తుంది. అది ఆనందం అయితే ఆనందం, అందరికీ హ్యాపీయే. సో ఆ హ్యాపీనెస్ అనే ఫీలింగ్ని మనం ఏంటంటే యూనివర్స్కి ఇస్తున్నాం. అంటే ఆ ఫీలింగ్లో వైబ్రేట్ అవుతున్నాం. వైబ్రేట్ అయినప్పుడు ఏంటంటే ఇంకా మనకి హ్యాపీనెస్ అనేది ఇస్తూ ఉంటుందన్నమాట యూనివర్స్. అదే యాక్చువల్గా మనకి లా ఆఫ్ వైబ్రేషన్ కానీ, లా ఆఫ్ అట్రాక్షన్ కానీ, లా ఆఫ్ కరస్పాండెన్స్ అన్నా కూడా అదే అన్నమాట. సో creative visualization అంటే అసలు ఏంటి అంటే, క్రియేటివ్ స్టోరీ రైటింగ్ అంటే ఏంటో తెలుసా? Same thing creative visualization.
Okay,
అంటే స్టోరీ రైటింగ్ అంటే ఈ కాలంలో అందరూ స్టోరీ రైటింగ్కి వెళ్తున్నారు. అంటే ఒక ఎపిసోడ్ని ఎంత బాగా యువతల వాళ్ళకి మనం చెప్పగలిగితే, అంత ఫీల్తో చెప్పగలిగితే ఒక స్టోరీ చెప్పినప్పుడు వాళ్ళకి అర్థం అవుతుంది అన్న ఒక విషయం మీద క్రియేటివ్ స్టోరీ రైటింగ్ అన్నాను. అలాగే యూనివర్స్కి మన వైబ్రేషన్ పంపించాలి అన్నప్పుడు మనం ఫీల్ అవ్వాలి. మనం ఫీల్ అవ్వాలి అంటే దాంట్లో క్రియేటివిటీ ఉండాలి, తప్పదు కదా. ఏదో ఇలా వచ్చాను, ఇలా కూర్చున్నాను, ఇలా వెళ్ళాను అంటే ఏమిటి, దాంట్లో ఒక ఫీల్ లేదు మనం అది చెప్పినప్పుడు.
కరెక్ట్.
సో ఎప్పటికైనా కొంచెం క్రియేటివ్గా మనం visualization చేసుకున్నప్పుడు మనకి ఈజీగా యూనివర్స్కి అర్థం అవుతుంది, అదే మనకి తిరిగి పంపిస్తుంది. అంటే ఏంటంటే టూ వే అనమాట. వన్ వే మనం పంపిస్తున్నాం, రెండో మనకి యూనివర్స్ నుంచి మళ్ళీ వస్తుంది. అది యూనివర్స్, యూనివర్సల్ ఎనర్జీ అనొచ్చు, గాడ్ అనొచ్చు, ఏది కావాలంటే అది, ఏ పేరు పెడితే ఆ పేరే. బట్ జనరల్గా ఏంటంటే మనకి మించిన ఒక ఎనర్జీ ఉంది, దాని గురించే మనం మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు, హయ్యర్ ఎనర్జీ అని. నువ్వు ఇందాక క్వశ్చన్ ఏంటి, స్టూడెంట్స్ది అని అడిగావు.
స్టూడెంట్స్, అవును.
జనరల్లీ ఏంటంటే creative visualisation ఎవరికైనా పనికొస్తుంది. సో ఒక స్టూడెంట్కి స్టూడెంట్ లైఫ్ గురించి మనం మాట్లాడుకుందాం. స్టూడెంట్ లైఫ్లో ఏముంటుంది వాళ్ళకి? ఎన్ని మార్కులు రావాలి,
ఎగ్జామ్స్, స్ట్రెస్, కాంపిటీషన్, ఇంట్లో
పియర్ ప్రెషరు, స్టూ పేరెంట్స్ ప్రెషరు, అదే అండ్ ఆల్సో ఏంటంటే టీచర్స్ ప్రెషరు.
ఖచ్చితంగా అదైతే ఎక్కువ ఉంటుంది మేడం.
అంటే ఏంటంటే ఇంకా యాక్టివిటీస్ ఉన్నాయి, ఇదివరకులాగా ఉత్తి చదవడం, ఏదో వెళ్ళి ఆడుకోవడం రావడం అలా లేదు కదా.
అన్నిట్లో పార్టిసిపేట్
పార్టిసిపేట్ చేయాలి, కాంపిటీషన్స్ ఉంటాయి, డ్రాయింగ్ డిఫరెంట్ ఇవి ఉంటాయి, అలాగే స్పోర్ట్స్ ఉంటుంది, అన్నిట్లోనూ ఉంటూ ఉంటుంది. సో దాంట్లో ఒక్క భాగంగా ఒక చిన్నది ఎగ్జాంపుల్ తీసుకుందాం. సపోజ్ ఒక క్లాస్ రూమ్ ఉందనుకుందాం. ఒక క్లాస్ రూమ్లో ఒక యాభై మంది ఉంటారు. ఈ కాలంలో అంతకన్నా ఎక్కువే ఉంటున్నారు.
అవును మేడం.
నిజంగానే ఆడవాళ్ళైనా అవ్వచ్చు, అది మగవాళ్ళైనా, అది కలిపి కూడా అవ్వచ్చు. ఎవరైనా సరే ఒక స్టూడెంట్, ఎక్స్ స్టూడెంట్ అనుకుందాము. టీచర్ అందరికీ ఒకేలాగే చెప్తోంది కదా, అందరికీ ఒకటే లెసన్ కదా, విడివిడిగా పిలిచి ఏం చెప్పట్లేదు కదా.
అవును, చెప్పట్లేదు.
అలా చెప్తే ఏళ్ళు అయిపోతాయి కానీ ఎవరు నేర్చుకోరు ఏమీను.
కరెక్ట్.
ఎగ్జామినేషన్ టైం కూడా వచ్చేస్తుంది. సో అందరికీ ఒకేలా చెప్పినప్పుడు ఒకళ్ళే ఎందుకు ఫస్ట్ వస్తున్నారు?
అవును,
ఎందుకు వస్తున్నారు?
తీసుకునే విధానం ఉంటుంది మేడం, నేర్చుకునే విధానం ఉంటుంది.
అంతే, నేర్చుకోవడం కాదు, గ్రాస్పింగ్ పవర్ ఒకటి. రెండోది పట్టుదల, నేను ఫస్ట్ రావాలి, అది కూడా లా ఆఫ్ అట్రాక్షనే కదా. ఆ పట్టుదల, నేను ఉండడం, నేను రావాలి అనడం, నేనే ఫస్ట్గా ఉండాలి అనుకోవడం అంటే ఏంటి?
ఓకే,
That is what you are. So నువ్వు ఏది వైబ్రేట్ చేస్తున్నావో అదే యూనివర్స్ మనకి తిరిగిస్తుంది. ఇది సింపుల్ ఎగ్జాంపుల్ అనుకో. బట్ visualization దాకా వచ్చినప్పుడు ఏంటంటే ఫస్ట్ creative visualisation అంటే ఏంటని ఆల్రెడీ నేను చెప్పున్నాను. ఇప్పుడు ఈ స్టూడెంట్ ఉంది, ఫస్ట్ వచ్చింది, కానీ she is not very good at let's say sports అనుకుందాం, ఏదో ఒకటి సమ్ ఎక్స్ ఏ స్పోర్ట్ అనేది డిసైడ్, పోనీ అథ్లెటిక్స్ రన్నింగ్ అనుకుందాం కాసేపు.
sports, ఎనీథింగ్.
సో తను ఏం చేయాలి అప్పుడు? విజువలైజ్ చేసుకోవాలి, రోజు చేసుకోవాలి. కాంపిటీషన్ ఏమో ఇంకో సపోజ్ సే త్రీ మంత్స్లో కాంపిటీషన్ ఉంది, దాంట్లో ఫస్ట్ రావాలి. పోనీ హర్డల్స్ తీసుకుందాం, నలుగురు ఉంటారు హర్డల్స్లో, ఈజీ కూడా అవుతుంది కదా.
అవును
సో తనేమో అందరికన్నా ఫాస్ట్గా పరిగెత్తాలి అనేది తన కోరిక అనుకుందాం, అది ఎవరైనా అవ్వచ్చు. సో దాంట్లో ఏం చేయాలంటే ఫస్ట్ ఎలా విజువలైజ్ చేసుకోవాలి, నలుగురు ఉన్నారు, నలుగురు పేర్లు పెట్టుకోవాలి, ఎక్స్వైజెడ్ జీ అనుకుందాం, ఏదో ఒకటి. ఆల్రెడీ జెడ్ చెప్పాను కదా, జీ ఏ మళ్ళీ అనుకుందాము. నలుగురు ఉన్నారు, వాళ్ళేంటి రోజు ప్రాక్టీస్ చేస్తున్నారు అంటే visualization లాగా రోజు ప్రాక్టీస్. అది వాళ్ళ స్కూల్ గ్రౌండే అనుకుందాం కాసేపు. సో స్కూల్ గ్రౌండ్లో వాళ్ళు విజువలైజ్ చేసుకుంటున్నారు, లేకపోతే ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. ఇప్పుడేమో నేను పరిగెత్తినప్పుడు ఆ హర్డిల్స్లో ఒక హండ్రెడ్ మీటర్స్ ఎంతోనే ఉంటుంది, వన్ వన్ ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది అనుకుందాం.
అవును, ఇంకొకళ్ళకి ఇవ్వాలి.
ఇంకోళ్ళకి ఇవ్వాలి, ఆ బ్యాటన్ ఇవ్వాలి కదా, ఆ స్కేల్ ఏదో ఒకటి ఇవ్వాలి. సో అదేం చేస్తున్నారంటే ఇప్పుడు నేను ఆ ఆ దూరం నేను పరిగెత్తేదేమో ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అనుకుందాం కాసేపు. తనకి ఫ స్పీడ్ లేదనుకుందాం, అంటే ఫైవ్ మినిట్స్ అంటే కొంచెం స్పీడ్ తక్కువ అను అని మన లెక్క, వాళ్ళ లెక్క కాదు మన లెక్క అనుకుందాం. సో అదేమో ఫైవ్ మినిట్స్ అవుతోంది ఇప్పుడు నేను వెళ్ళడానికి, అందరూ పరిగెత్తడానికి ట్వంటీ మినిట్స్ అవుతోంది, ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అనుకుందాం కాసేపు, అంటే లెక్ సింపుల్ లెక్కలు వేసుకుంటే. అది కాకుండా ఏమాలి, నేను పరిగెత్తినప్పుడు నేను ఇంకో అమ్మాయికి బ్యాటన్ ఇచ్చినప్పుడు నేను I'm completing that in one minute.
హ్మ్. Okay.
Okay, అది వన్ మినిట్లో నేను కంప్లీట్ చేసినప్పుడు తను తొందరగా పరిగెత్తి, నలుగురు తొందరగా పరిగె అంటే నేను మూడో సెకండో మూడో మూడో దాంట్లోనే పరిగెత్తాను, నేను వన్ మినిట్లో ఇచ్చేసాను. తను లాస్ట్ పరిగెడుతోంది అనుకో, ఫోర్త్ తను అనుకుందాము, ఫోర్త్ అంటే లాస్ట్ హీట్ హీట్ అంటాం కదా, హెచ్ఈఏటి, అది పరిగెత్తినప్పుడు తను ఇంకా అంటే ఫిఫ్టీ సెకండ్స్లోనే పరిగెత్తి మమ్మల్ని గెలిపించింది.
ఓకే.
సో అదొక స్టోరీ లాగా ఉన్నట్టు, అది ఒక స్టోరీ లైన్ లాగా.
అందరి కష్టం ఉందా?
అది అయిన తర్వాత మనకి కప్పిస్తున్నారు మనని పిలిచి. మేము అదేంటంటే మనం విన్నర్ ఇది స్టాండ్ ఉంటుంది కదా, నలుగురం అక్కడ నుంచున్నాము, వాళ్ళు పిలిచి మనకి కప్ ఇచ్చారు. ఇదే కదా ఫుల్ స్టోరీ.
అవును.
క్రియేటివిటీ అంటే ఇదే. మరి నేను మధ్యలో నేను పరిగెత్తాను, నేను వచ్చాను, నేనేమో కంప్లీట్ చేసేసాను వన్ మినిట్లో అనడంలో it is not creative at all. So creativity ఎప్పుడు వస్తుంది? మొత్తం స్టోరీ వచ్చి నీకు ఒక ఎండింగ్ వచ్చినప్పుడు క్రియేటివిటీ వస్తుంది. ఇప్పుడు మన మూవీస్ అయినా అంతే కదా, వాళ్ళు ఫస్ట్ ఏంటి అనుకుంటారు, ఒక స్టోరీ తీసుకుంటారు, స్టోరీకి మళ్ళీ హీరో హీరోయిన్ పెట్టుకుంటారు.
స్టార్ట్ అండ్ ఎండ్ అనుకుంటారు. అవును.
తర్వాత ఏంటి ప్లేసెస్ వెళ్తారా వాళ్ళు, ఎక్కడ నుంచోవాలి, ఏ డ్రెస్ వేసుకోవాలి, ఏ కలర్ వేసుకోవాలి, ఎలా ఉండాలి. ఓకే, టువర్డ్స్ the end ఏంటంటే అంతా అయిపోయి visualization అయిపోయిన తర్వాతే ఒక మూవీ అనేది జరుగుతుంది, అంతే కదా. సో అది జరిగినప్పుడు ఏంటంటే ఫుల్ కంప్లీట్ అవుతాం, ఫుల్ సర్కిల్ వస్తాం మనం. సో ఒక ఈవెంట్ అనేది జరిగిందనమాట. So that's why we call it creative creativity అనమాట, creative visualization. అదేంటంటే కంప్లీట్గా విజువలైజ్ అవ్వాలి, విజువలైజ్ చేసినప్పుడు మనం ఫీల్ అవ్వాలి. నువ్వు ఒక ప్రైజ్ తీసుకున్నప్పుడు ఎంత ఆనందిస్తావు,
చాలా లైక్ అదొక మెమరీ అనుకోవచ్చు. లైక్ ఆహ్, ఆ హడల్ నేను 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 కష్టపడ్డా. నేను ఒక్కదాన్ని కాదు. నా టీమ్ అంతా కష్టపడ్డది.
కష్టపడింది, అదే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం కదా.
It feels so happy ma'am ఖచ్చితంగా.
ఆ హ్యాపీనెస్ అనేది మనం ఈ క్రియేటివ్ విజువలైజేషన్లో తీసుకురావాలి ఆ ఫీలింగ్ని. అది ఫీలింగ్ని తీసుకుని వచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఆ ఫీలింగ్ ఇందాక నుంచి అదే చెప్తున్నా నేను, లా ఆఫ్ వైబ్రేషన్ కదా, ఆ వైబ్రేషన్ అనేది మనం బయటకి ఇస్తున్నాం, ఇచ్చినప్పుడు మనకి తిరిగి వస్తుంది తప్పక. ఇదేంటంటే ఎవ్రీ డే అదే టైంలో కూర్చుని చేసుకుంటూ ఉండాలన్నమాట. కొంతమందికి చాలా తొందరగా అయిపోతుంది, కొంతమందికి కొంచెం లేట్ అవుతుంది అనమాట. అలాగే ఎవరైనా ఇప్పుడు మార్క్స్ హండ్రెడ్ మార్క్స్ రావట్లేదు అన్నప్పుడు కూడా విజువలైజ్ చేసుకోవచ్చు. అలాగే తల్లిదండ్రులు విజువలైజ్ చేసుకోవచ్చు, పిల్లలు ఎక్కువ మార్క్స్ తెచ్చుకుంటున్నారు, అలాగే టీచర్స్ పొగుడుతున్నారు, అండ్ నేను పేరెంట్ టీచర్ మీటింగ్ వెళ్ళినప్పుడు ఎవరు కంప్లైంట్స్ లేవు నా పిల్లల మీద అని కూడా విజువలైజ్ చేసుకోవచ్చు అనమాట. visualization చేసుకోవడానికి అసలు there is no limit.
సో ఎంతైనా చేసుకోవచ్చు అనమాట. అల్టిమేట్ గోల్ ఏంటి? మనం సాధించడం అనేది గోల్. సాధించడం అనేది ఏంటి? హ్యాపీనెస్ ఏ గోల్. అంటే ఏంటంటే సాధిస్తే మనం హ్యాపీగానే ఫీల్ అవుతాం. సో మనం పుట్టిందే ఎందుకు? హ్యాపీగా ఉండడానికి. సో ఓకే, అది ఎవరు ఎలా పొందుతారు అనేది వాళ్ళకే తెలుస్తుంది.
అదొకటే కదా మనం కావాల్సింది.
సో అందుకోసం వాళ్ళే విజువలైజ్ చేసుకున్నప్పుడు, తప్పక కంటిన్యూ చేసినప్పుడు తప్పక వాళ్ళ గమ్యం అనేది చేరుకుంటారు. తప్పక వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ అనేది ఉంటుందన్నమాట.
Thank you ma'am.
Thank you.